నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక mysteries histories. మన గెలాక్సీ మిల్కీ వేల కోట్లాది నక్షత్రాలున్నాయి. వాటిలో ప్రతి నక్షత్రానికి మరికొన్ని గ్రహాలు చుట్టూ తిరుగుతున్నాయి. ఈ విశాలమైన విశ్వంలో అజ్ఞాతంగా ఉన్న మన భూమి ఒక చిన్న బిందువు మాత్రమే. అయితే ఈ చిన్న బిందువు పైన జీవం పుట్టింది. ఈ జీవరాశికి తెలివి పెరిగింది, సాంకేతికత అభివృద్ధి చెందింది. అప్పుడు మనలో ఒక ప్రశ్న తలెత్తింది. ఈ విశ్వంలో మనం ఒంటరిగా ఉన్నామా, లేక మనలాంటి మరో నాగరికత ఎక్కడైనా ఉందా? ఈ ప్రశ్న మానవ మేధస్సును వేల ఏళ్లుగా వేధిస్తోంది. పురాతన నాగరికతలు ఆకాశాన్ని చూస్తూ దేవతలను ఊహించాయి. శాస్త్రవేత్తలు టెలిస్కోపులతో పరిశీలించి లెక్కలు వేశారు. అనంత విశ్వంలో మనతో పాటు అనేక నాగరికతలు ఉన్నాయని ప్రకటించారు. దీంతో సినిమా రచయితలు, దర్శకులు తమ కల్పనా శక్తితో ఏలియన్స్కు రూపాలను సృష్టించారు. ఇలా విశ్వ నాగరికతలపై ప్రపంచ మానవాళికి ఆసక్తి పెరిగింది. మరి ఇంతకీ మన విశ్వంలో నిజంగా ఏలియన్ నాగరికతలు ఉన్నాయా? ఉంటే సుమారు ఎన్ని ఉండుంటాయి అనే అంశంపై నేటి mysteries హిస్టరీస్లో పరిశీలిద్దాం.
అనంత విశ్వంలో మనకంటే తెలివైన జీవరాశి ఉందనే నమ్మకం మన శాస్త్రవేత్తలకు బలంగా ఉంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా అనేక అగ్రదేశాలు మూన్, మార్స్ వంటి పలు గ్రహాలపై జీవరాశి ఉందనే అంశంతో పరిశోధనలు చేస్తున్నాయి. అదేవిధంగా జీవరాశికి ఆవాసయోగ్యమా కాదా అనే దిశలోనూ పరిశోధనలు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. మనం చంద్రుడిపైకి, అంగారకుడిపైకి పంపిన రోవర్ నడిచిన బాటలోనే నడుస్తాం. అది ఆ గ్రహంపై ఏం చేయాలో నిర్దిష్టమైన నియమాలను కోడింగ్ చేసి పంపిస్తాం. దానిని మనం పరిశీలిస్తాం, దానికి కొత్త గమ్యాలను సూచిస్తాం. అయితే ఆ ప్రయాణం సుదీర్ఘమైంది. ఇంత దూరం నుండి మనం పంపే రేడియో సందేశాలని విధేయంగా అక్కడ రోవర్ అమలు చేస్తుంది. ప్రస్తుతం ఇక్కడ వరకే మన సైన్స్ ప్రయాణం చేసింది. కానీ ఏలియన్స్ సివిలైజేషన్ గెలాక్సీలను దాటింది, నక్షత్రాలపై దాడి చేస్తోంది, కొత్త లోకాలను సృష్టిస్తోంది, కాంతి వేగంతో సమానంగా యూనివర్స్లను దాటిపోతోంది. మరి ఇంత సివిలైజేషన్ ఉన్న ఏలియన్స్ మన భూమిపైకొచ్చాయా, మన ఉనికిని కనిపెట్టాయా అనే ప్రశ్నలు శాస్త్రవేత్తల మెదళ్లలో తలెత్తుతున్నాయి. 2020లో ఇంగ్లాండ్లోని యూనివర్సిటీ ఆఫ్ నాటింగ్హామ్ శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైన పరిశోధన చేశారు. వారు ఆస్ట్రోబయాలజీ జర్నల్లో ప్రచురించిన నివేదికలో చెప్పారు, మన గెలాక్సీలో కనీసం 36 తెలివైన ఏలియన్ నాగరికతలు ఉండే అవకాశం ఉంది. అయితే ఈ అంచనా కేవలం ఊహ కాదు, ఇది ఒక స్టాటిస్టిక్స్ మోడల్పై ఆధారపడింది. దానిని ఆస్ట్రోబయోలాజికల్ కాపర్నికన్ సూత్రం అంటారు. అంటే భూమిపై జీవం ఎలా ఉద్భవించిందో అదేవిధంగా మరెక్కడైనా సమాన పరిస్థితుల్లో జీవం పుట్టే అవకాశం ఉంటుంది అనేది దీని సిద్ధాంతం.
శాస్త్రవేత్తలు ఈ లెక్కలో కొన్ని ముఖ్యమైన అంశాలు పరిగణించారు. ఒక నక్షత్రం జీవన అనుకూల గ్రహం కలిగి ఉండే అవకాశం, జీవం పుట్టడానికి అవసరమైన సమయం, తెలివైన జీవం అభివృద్ధి చెందడానికి అవసరమైన కాలం, ఆ నాగరికత స్పేస్ కమ్యూనికేషన్ చేయగల సాంకేతిక స్థాయి. ఈ అన్ని అంశాలు కలిపి గణిస్తే కనీసం 36 నాగరికతలు మన గెలాక్సీలో ఉండొచ్చని వారన్నారు. కానీ మనం వాళ్ళని కనుక్కోలేకపోవడానికి రెండు కారణాలున్నాయి. మొదటిగా వాళ్ళు మనకు చాలా దూరంలో ఉండొచ్చు. రెండోది, వాళ్ళు ఉన్నా కూడా మన టెక్నాలజీ ఇంకా వాళ్ళని గుర్తించే స్థాయికి చేరుకోలేదు. ఏలియన్లు అంటే తప్పనిసరిగా మనలాగే ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు వేరే రసాయన నిర్మాణంతో ఉండొచ్చు. భూమిపై జీవం కార్బన్ ఆధారితమైతే వేరే గ్రహాల్లో జీవం సిలికాన్ ఆధారిత లేదా వేరే మూలకాలపై ఆధారపడొచ్చు. శాస్త్రవేత్తలు ఎక్సోప్లానెట్లు అనే గ్రహాలను పరిశీలిస్తున్నారు. ఇవి సూర్యుని చుట్టూ కాకుండా ఇతర నక్షత్రాల చుట్టూ తిరుగుతున్న గ్రహాలు. ఇప్పటివరకు 5000 కంటే ఎక్కువ ఎక్సోప్లానెట్లు గుర్తించారు. వాటిలో కొన్ని హ్యాబిటబుల్ జోన్లో ఉన్నాయి, అంటే జీవం ఉండే అవకాశం ఉన్న ప్రదేశాలు. నాసా మరియు ఏసా లాంటి సంస్థలు కొత్త రకాల రేడియో సిగ్నల్స్, కాంతి తరంగాలు, రసాయన సంతకాల ద్వారా బాహ్య జీవాన్ని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నాయి. SETI search for extraterrestrial intelligence సంస్థ అంతరిక్షం వైపు యాంటెనాలు మళ్లించి ఎవరైనా మాట్లాడుతున్నారా అని వింటోంది. ఇదే మన మానవ కుతూహలం, మనం ఒంటరిగా లేమనే నిర్ధారణ కోసం చేసే ప్రయాణం. అనంతమైన విశ్వంలో ఎన్నో నిగూఢ రహస్యాల గుట్టు రట్టు చేసేందుకు ఆకాశంలో వేలాది శాటిలైట్లు పహారా కాస్తున్నాయి. అత్యంత పవర్ఫుల్ టెక్నాలజీతో తయారు చేసిన హబుల్ టెలిస్కోప్ నుండి జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ల వరకు అంతరిక్షాన్ని జల్లెడపడుతున్నాయి. అయినా వీటి కళ్ళు కప్పి ఏలియన్స్ యూఎఫ్ఓలతో మన భూమి మీదకొచ్చినట్లు అడపాదడపా వార్తలు వస్తూనే ఉన్నాయి. మనలాగే విశ్వంలో బతికే జీవరాశి ఉనికి కోసం ఏలియన్స్ కూడా వెతుకుతున్నాయా? అలాగైతే ఒక తెలివైన జీవజాతి మరో జాతిపై దాడి చేసే జీవరాశి సహజ గుణాన్ని దాటి ఏలియన్స్ ఆలోచించే వీలుంటుందా? లేదంటే భూమిపై మానవాళి నాగరికతపై దాడి చేసి భూమిని ఆక్రమిస్తాయా? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ప్రశ్నలు శాస్త్రవేత్తల మెదళ్లను తొలిచేస్తున్నాయి. అందుకే విశ్వంలో ఇతర జాతుల నాగరికతలు ఉన్నాయో లేదో తెలుసుకోవడం కూడా మానవ ప్రపంచానికి అత్యంత అవసరమైన సబ్జెక్టుగా మారింది. భూమి మీద జీవం ఉన్నట్టే ఇతర గ్రహాల్లోనూ జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తల పరిశోధనలు కొనసాగిస్తున్నారు. ఇతర గ్రహాలపై జీవరాశి ఉండే అవకాశమే లేదని కొంతమంది శాస్త్రవేత్తలు, పరిశోధకులు వాదిస్తున్నారు. నిజంగా గ్రహాంతరవాసులు ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? వాళ్ళు ఎలా ఉంటారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు భారత్, యుఎస్, యూకేతో పాటు అనేక అంతర్జాతీయ పరిశోధకుల బృందం అవిశ్రాంతంగా కృషి చేస్తోంది.
స్టీఫెన్ హాకింగ్ విశ్వంలో ఇతర జీవరాశుల నాగరికతలు ఉన్నాయనే సిద్ధాంతం పట్ల నమ్మకాన్ని వ్యక్తం చేసినా వాటితో మనకు ఎలాంటి అవసరం లేదు. ప్రస్తుతం ఇతర గ్రహాల జీవరాశులకు సిగ్నల్స్ పంపొద్దని తేల్చి చెప్పారు. అయినా ప్రపంచ దేశాలు విశ్వంలో ఇతర జీవరాశుల నాగరికతల గురించి ఆరా తీయడానికి సిగ్నల్స్ పంపిస్తూనే ఉన్నారు. ఏలియన్ అనే పదం క్రీస్తు శకం 1150-1500 కాలంలో ప్రయోగించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అయితే ఈ పదం ఏ అర్థంతో వాడారు అనేది పక్కన పెడితే ఇప్పటికీ ఈ పదం వినగానే అందరికీ ఒక ఆసక్తికరమైన అంశంగా మారింది. శతాబ్దాల నుంచి యూఎఫ్ఓ కథలు ప్రజా బాహుళ్యంలో ప్రచారంలో ఉన్నాయి. మనుషుల్లానే ఇతర గ్రహాలపైన గ్రహాంతర జీవులు ఉన్నారా? ఉంటే ఎక్కడున్నారు? ఎలా ఉంటారు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికేందుకు అంతరిక్ష పరిశోధనా సంస్థలు కొన్ని దశాబ్దాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ఆ ప్రయోగాల ఫలితం ఇంకా తేలలేదు. కానీ చాలామంది గ్రహాంతర వాసులతో పాటు యూఎఫ్ఓలను చూశామంటూ తమ వాదనలు వినిపించిన సందర్భాలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి.
గ్రహాంతర జీవుల ఉనికిని అంతర్జాతీయ పరిశోధకులు ఇటీవలే గుర్తించారు. అంతరిక్షంలో డైసన్ స్పియర్ అంటే నక్షత్రాల చుట్టూ మోడ్రన్ సివిలైజ్డ్కు చెందిన నిర్మాణాలన్నమాట. స్టార్స్ నుంచి వచ్చే శక్తిని గ్రహించి ఒక సివిలైజ్డ్ కార్యకలాపాలకు అందించడమే డైసన్ స్పియర్ల ఉద్దేశంగా చెప్తారు శాస్త్రవేత్తలు. కానీ అదే టెక్నాలజీతో భూమిపై మానవాళి డైసన్ స్పియర్లు ఏర్పాటు చేయలేకపోతున్నారు. దీంతో మనుషుల కన్నా సాంకేతికతలో ముందున్న ఏలియన్స్ ఈ డైసన్ స్పియర్లు ఏర్పాటు చేసి ఉండొచ్చని శాస్త్రవేత్తలు విశ్వసిస్తున్నారు. అంతేకాదు, మన గెలాక్సీలోనే దాదాపు 36 ఎర్త్ ప్లానెట్స్ ఉండుంటాయని ఈ అధ్యయనం ఊహిస్తోంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
అంతరిక్షంలో డైసన్ స్పియర్లకు సంబంధించిన 7 నక్షత్రాలను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ నక్షత్రాలు భూమి నుండి దాదాపు 900 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాయని తేలింది. వాస్తవానికి ఈ నక్షత్రాలు శాస్త్రవేత్తలు ఊహించిన దానికంటే ఎక్కువ ఇన్ఫ్రారెడ్ కాంతి కిరణాలను విడుదల చేస్తున్నాయి. డైసన్ స్పియర్లు సాధారణంగా ఇన్ఫ్రారెడ్ కాంతి రూపంలో ఉండే ఒక ప్రత్యేకమైన కాంతిని వెదజల్లుతాయి. ఈ కాంతిని భూమి నుండి కూడా గుర్తించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నాయి. ఈ ప్రయోగాలకు సంబంధించి స్వీడన్, ఇండియా, యుఎస్, యూకే దేశాల్లో అంతర్జాతీయ పరిశోధకుల బృందం హెపస్టోస్ అనే ఒక ప్రాజెక్టుపై కలిసి పనిచేస్తున్నాయి. ఆ నక్షత్రాల చుట్టూ డైసన్ స్పియర్లను ఏలియన్స్ ఏర్పాటు చేసుంటాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. వాస్తవానికి ఈ పని చేసింది ఏలియన్స్ అనే చెప్పేందుకు శాస్త్రవేత్తల వద్ద ఎలాంటి సాక్ష్యాలు లేవు. కానీ స్టార్స్ వెలుగులు నిశ్చలంగా లేకుండా ఫ్లాషెస్లా ఫ్లక్చువేట్ అవ్వడం వలన మన శాస్త్రవేత్తలకు సందేహం కలిగింది. ఇది ఖచ్చితంగా ఏలియన్స్ పనేనని సైంటిస్టులు బలంగా నమ్ముతున్నారు. నమ్మకం ఉందంటే ఏలియన్స్ ఉన్నట్టేనని సినీ ఫక్కీలో నమ్మి తీరాల్సిందే.
1961లో అమెరికా శాస్త్రవేత్త డాక్టర్ ఫ్రాంక్ డ్రేక్ ఈ ఈక్వేషన్స్ ఆధారంగా పరిశోధకులు విశ్వంలో మొత్తం 36 నుండి 12,500 అడ్వాన్స్డ్ టెక్నాలజికల్ సివిలైజేషన్స్ వరకు ఉండొచ్చని అంచనా వేశారు. 2020లో సిబిఎస్ న్యూస్ చేసిన ఒక అధ్యయనం ప్రకారం పాలపుంతలో 4 నుండి 211 నాగరికతల మధ్య ఉండే అవకాశం ఉందని అంచనా వేసింది. అవి ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేసుకునే వీలుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇతర గ్రహాలపై తెలివైన జీవులు ఉంటే భూమి మాదిరిగానే అభివృద్ధి చెందాలి. మన సూర్యుడు లాంటి నక్షత్రాలు ఉన్నట్టయితే వాటి చుట్టూ భూమి లాంటి గ్రహాలు ఏర్పడి ఉండాలి. దీంతో పాటు జీవం ఉండే ఛాన్స్ ఉండటానికి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ ఆ గ్రహాంతర వాసులు మానవాళి కన్నా ఇంటెలిజెన్స్ అయి ఉండాలంటే మినిమం 5 బిలియన్ ఇయర్స్ సివిలైజ్డ్ ఉంటే తప్ప అవి మనకంటే తెలివైనవిగా ఉండే అవకాశం ఉండదని పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. మన గెలాక్సీలోనే దాదాపు 36 ఎర్త్ ప్లానెట్స్ ఉండుంటాయని ఈ అధ్యయనం ఊహిస్తోంది. క్రిస్టోఫర్ కొలంబస్ అమెరికాను కనుగొన్న వెంటనే స్థానిక అమెరికన్లను ఏ విధంగా నాశనం చేయడానికి ప్రయత్నించాడో అదేవిధంగా ఏలియన్స్ మానవాళి నాగరికతను పసిగడితే మనకు అదే గతి పడుతుందని స్టీఫెన్ హాకింగ్ భావించారు. అంతేకాదు, ఇతర గ్రహాంతర వాసులకు ఎలాంటి సిగ్నల్స్ పంపొద్దని హెచ్చరించారు. అయినా అగ్రదేశాలు కుతూహలంతో గ్రహాంతరవాసుల అధ్యయనంపై ప్రయోగాలను ఆపడం లేదు. ఇది ఎప్పటికైనా మానవాళిని ప్రమాదపు టంచుల్లోకి నెట్టే అవకాశం ఉందని పలువురు ఖగోళ శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు.
భౌతిక శాస్త్రవేత్త మిచియో కకు సిద్ధాంతీకరించిన స్ట్రింగ్ ఫీల్డ్ థియరీ ప్రకారం గణిత సూత్రాల ద్వారా విశ్వ రహస్యాలను సులభంగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఈ సిద్ధాంతం పరిపూర్ణంగా అర్థమైతే ఒక గ్రహం నుంచి మరొక గ్రహానికే కాదు, ఒక విశ్వం నుంచి మరో విశ్వానికి మనిషి చేరుకోవడం ఏమంత కష్టం కాదని మిచియో కకు ప్రకటించారు. ప్రస్తుతం ఏలియన్స్ ఈ థియరీనే ఫాలో అవుతున్నాయనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. అయితే విశ్వంలో alien civilizations మధ్య తేడాలుంటాయని శాస్త్రవేత్తలు అనేక సిద్ధాంతాల ద్వారా స్పష్టం చేస్తున్నారు.
నికోలైవ్ కాట్షేవ్ అనే రష్యా శాస్త్రవేత్త తన సిద్ధాంతం ప్రకారం విశ్వ నాగరికతలను బేరీజు వేసుకుంటే అత్యంత సాంకేతికత గల 5 నాగరికతలు ఉన్నాయని మిచియో కాకు చెబుతున్నారు. శాస్త్ర పరిశోధనా దృక్పథానికి చెందిన ఈ నాగరికతలు అత్యంత ఆధునిక విజ్ఞానాన్ని కలిగిన గ్రహాంతర జీవులతో పోల్చుకుంటే మన నాగరికత జీరో స్థాయిలో ఉందని ఆయన స్పష్టం చేశారు. ఏలియన్ టైప్ 1 సివిలైజేషన్ ప్రకారం చూస్తే వీళ్లు ప్లానెటరీ పవర్ను అదుపులోకి తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. వీళ్లు వాతావరణాన్ని అదుపు చేయగలుగుతారు. భూకంపాలు, అగ్నిపర్వతాల పేలుళ్లు వంటి ప్రకృతి విపత్తులు రాకుండా ఆపగలిగే శక్తి వీరికుందని చెప్పారు.
ఏలియన్ టైప్ 2 సివిలైజేషన్ ప్రకారం చూస్తే వీరిది స్టెల్లార్ సివిలైజేషన్. వీళ్ళు నక్షత్రాలతో ఆడుకుంటారు. వీరు నక్షత్రాల శక్తిని డైసన్ స్పియర్ వంటి ఆవిష్కరణలతో పూర్తిగా ఉపయోగించుకోగలుగుతారు. ఈ నాగరికత స్టార్ ట్రెక్ హాలీవుడ్ సినిమాను పోలుంటుంది. ఏలియన్ టైప్ 3 సివిలైజేషన్ అంటే గెలాక్టిక్ సివిలైజేషన్ అని అర్థం. వీళ్ళు గెలాక్సీలను సునాయాసంగా చుట్టుముట్టగలరు. వీరి శక్తుల ద్వారా బ్లాక్ హోల్స్ తదితర నక్షత్రాల్లో ఉండే శక్తిని నేరుగా వాడుకునే శక్తిని వీళ్ళు కలిగి ఉంటారు. ఈ సివిలైజేషన్ స్టార్ వార్స్ సినిమాలోని నాగరికతను పోలుంటుంది. ఏలియన్ టైప్ 4 సివిలైజేషన్కు చెందిన వాళ్ళు మల్టిపుల్ గెలాక్సీలను వారి అదుపులో ఉంచుకోగలుగుతారు. అలాగే టైప్ 5 సివిలైజేషన్కు చెందిన ఏలియన్స్ మన యూనివర్స్ అంచులను దాటి మల్టీవర్స్లను సునాయాసంగా చేరుకోగలరు. ఇవన్నీ వినడానికి చూడ్డానికి సిల్వర్ స్క్రీన్పై చూసే సినిమాల్లా అనిపించొచ్చు. కానీ ఇవి ప్రాబబిలిటీస్ ఆధారంగా శాస్త్రవేత్తలు చెబుతున్న అంశాలు. మనం చెప్పుకునే థియరీలు నిజం కావడానికి ఎంత ఛాన్స్ ఉందో ఇవి ఫెయిల్ అవ్వడానికి అంతే ఛాన్స్ ఉంది. కాబట్టి విశ్వంలో ఏలియన్ నాగరికతలు ఉన్నాయని లేవని ఏ సమాధానాన్ని ఖచ్చితంగా చెప్పే అవకాశం లేదంటున్నారు శాస్త్రవేత్తలు. నాసా శాటిలైట్స్ పంపిన డాటా ఆధారంగా పరిశీలిస్తే గ్రహశకలాల మీద అమినో యాసిడ్ లేయర్స్ కనిపించాయి. దీన్నే the building blocks of life అని అంటారు. అంటే అమినో యాసిడ్స్ నుండి జీవం ఆవిర్భవించడానికి అవకాశం ఉన్న గ్రహశకలాలుగా మన శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే ఇదే అంశాన్ని ప్రపంచంలో అనేక ట్రైబల్ జాతులు బలంగా విశ్వసిస్తున్నాయి. ఈ గ్రహశకలాల కారణంగానే భూమిపై జీవరాశి ఏర్పడిందనేది వారి నమ్మకం. అంటే మనం కూడా ఏలియన్స్ అనే భావనకు ఇది బలం చేకూర్చింది. అయితే మనతో పాటు ఇతర గ్రహాంతరవాసులు కూడా సంచరిస్తూ మానవ నాగరికతను పూర్తిగా అవగాహన చేసుకున్నాయనేది కొన్ని దృశ్యాల ఆధారంగా తెలుస్తోంది. మన సౌర వ్యవస్థ వెలుపల వేలాది గ్రహాలపై జీవరాశి నివాసానికి అనుకూలమైన ఎక్సోప్లానెట్స్ ఉన్నాయని శాస్త్రవేత్తలు స్పష్టంగా చెబుతున్నారు.
చారిత్రకంగా పరిశీలిస్తే చైనా భారత్ సరిహద్దులోని కొంగాలా ప్రాంతంలో 1000కి పైగా ఫ్లయింగ్ సాసర్లను చూసినట్టు స్థానికులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో సామాన్యుల నుండి సెలబ్రిటీస్ వరకు యూఎఫ్ఓలను చూశామని ప్రజలు నేరుగా ప్రకటించారు. పూణే సమీపంలో ఆకుపచ్చ, తెలుపు రంగు యూఎఫ్ఓలు ఎగురుతున్నట్టు ఒక పైలట్ పేర్కొన్నాడు. ప్రజా బాహుళ్యంలో ఇలాంటి సాక్ష్యాలు లక్షలు వినిపిస్తాయి. అంతేకాదు, అమెరికా ప్రభుత్వం ఏరియా 51 ప్రాంతంలో ఏలియన్స్ పై ప్రయోగాలు చేస్తున్నారనేది it's well known fact. ఈ విషయాలను అనేక మంది పరిశోధకులు, శాస్త్రవేత్తలు అంతర్జాతీయ మీడియా ముందు ప్రకటించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
1940 నుండి ఇప్పటి వరకు ఒక దశాబ్దాల కాలంగా ఫ్లయింగ్ సాసర్ల నివేదికలు ప్రపంచ దేశాల శాస్త్రవేత్తలను కలవరపరిచాయి. దీంతో హాలీవుడ్ ఇండస్ట్రీలో ఏలియన్లపై సినిమాలు కూడా అంతే స్థాయిలో విడుదలయ్యాయి. అదే స్థాయిలో ఆకాశంలో ఫ్లయింగ్ ఆబ్జెక్టివ్స్ కనిపించినట్టు పలు దేశాల్లో ప్రచారాలు కూడా జోరందుకున్నాయి. ఇదే అదనుగా అనేక మంది ఫ్లయింగ్ సాసర్ల వీడియోలను తీసి దాని చుట్టూ అనేక కథలల్లారు. ఇంతకీ ఏలియన్స్ నిజంగా ఉన్నాయా లేదా అనే విషయం మీద ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలు లేవని కొందరంటే, లేదు నాసా వద్ద ఏలియన్స్ మృతదేహాలు ఉన్నాయనే ప్రచారం కూడా జరుగుతోంది. 1956 నుండి Earth versus the flying saucers వంటి చిత్రాల పోస్టర్లు ఈ ఆలోచనలను, భయాలను మరింతగా పెంచాయి. చంద్రునిపై జీవితం, మార్స్పై కాలువలు, మార్షియన్ నాగరికతల గురించిన ఆలోచనల ఆధునిక ప్రపంచంపై ఆశలు, భయాలు రెండూ సమాంతరంగానే పెరిగాయి. 1947లో న్యూ మెక్సికోలోని రోజ్వెల్ ఇన్సిడెంట్ పరిశీలిస్తే ఎగిరే వస్తువు ఒకటి కూలిపోయింది. 1955లో కెంటుకీలోని ఒక కుటుంబం మెరుస్తున్న కళ్లతో గ్రహాంతర జీవులను చూసినట్లు నివేదించింది. 1961లో న్యూ హ్యాంప్షైర్లో గ్రహాంతర వాసులు the Betty Barney hill అనే జంట తమని అపహరించినట్లు పేర్కొంది. దీంతో ఇది గ్రహాంతర మూలానికి సంబంధించిన వస్తువు అని పుకార్లకు దారితీసింది. 1975లో అరిజోనాలోని ఒక లాగర్ గ్రహాంతర అంతరిక్ష నౌక తనను అపహరించి 5 రోజుల పాటు ఉంచుకున్నారని పేర్కొన్నాడు. 1980లో ఇంగ్లాండ్లోని సఫోల్క్ సైనిక సిబ్బంది వింత లైట్లు త్రిభుజాకార ఆకారంలో ఉన్న వస్తువును చూసినట్లు అధికారులకు నివేదించారు. 1989లో భౌతిక శాస్త్రవేత్త రాబర్ట్ లాజర్ ఏరియా 51 వద్ద రివర్స్ ఇంజనీరింగ్ ఏలియన్ టెక్నాలజీపై పనిచేసినట్లు పేర్కొన్నాడు. ఆ తర్వాత కూడా అనేక మంది శాస్త్రవేత్తలు, అధికారులు ఏరియా 51పై వాస్తవాలను వెల్లడించారు. 2005లో ఫ్రీడమ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం American academic Jeffrey T Richardson America ప్రభుత్వంపై కేసు వేశారు. దీంతో 2013లో ఏరియా 51 ఉన్నట్టు CIA ఒప్పుకుంది. అప్పటి వరకు అమెరికాలో ఏరియా 51 అనేదే లేదని బుకాయించింది అమెరికా ప్రభుత్వం. అమెరికా ఆధ్వర్యంలో ఏరియా 51 ప్రాంతంలో గ్రహాంతర జీవుల పట్ల ప్రయోగాలు జరుగుతున్నాయని చాలామంది పరిశోధకులు, శాస్త్రవేత్తలు బహిరంగంగానే చెబుతున్నారు. కానీ అటు అమెరికా ప్రభుత్వం, ఇటు ఎలాన్ మస్క్ ఇద్దరూ అసలు ఏలియన్స్ అనేవి లేవని ప్రకటించడం వెనుక ఏదో ఆంతర్యం ఉందని మేధావులు భావిస్తున్నారు. అమెరికా ప్రభుత్వం ఇప్పటి వరకు ఏలియన్స్ పై పరిశోధనలను గుప్తంగానే ఉంచుతోంది. మన ఊహలో ఏలియన్ల రూపం సినిమాల ద్వారా బలంగా ప్రతిబింబించింది. ప్రతి దర్శకుడు 1982లో తనదైన కల్పనతో ఒక రూపం ఇచ్చాడు.
ఈటీ the extraterrestrial మూవీలో ఏలియన్ ఒక స్నేహపూర్వక పిల్లవాడిలా ఉంటాడు. అతను భూమి మీద తప్పిపోయి మనుషులను, మనసును, ప్రేమను అర్థం చేసుకుంటాడు. ఇది మనిషి ఇతర గ్రహాంతర జీవం మధ్య స్నేహానికి ప్రతీకగా ఈ చిత్రాన్ని నిర్మించారు. అదేవిధంగా 1997లో కాంటాక్ట్ మూవీలో శాస్త్రవేత్తలు బాహ్య ప్రపంచం నుండి ఒక సిగ్నల్ అందుకుంటారు. ఇది సెటీ ప్రాజెక్టు పనితీరును ప్రతిబింబిస్తుంది. ఇది శాస్త్రం, ఆధ్యాత్మికత కలిసిన ఒక అద్భుత కథ. ఈ నేపథ్యంలో 2016లో వచ్చిన అరైవల్ మూవీలో ఏలియన్లు వృత్తాకార నౌకల్లో వస్తారు. వారి భాష గడియారం మాదిరిగా ఉంటుంది. వేరే జీవుల భాష అర్థం చేసుకోవడం అంటే సమయం అనే భావనను అర్థం చేసుకోవడమేనని చెప్తుంది. ఇలా ఎన్నో హాలీవుడ్ సినిమాలు మన ఊహకు శాస్త్రీయ దిశను చూపించాయంటున్న పరిశోధకులు, వాటి ద్వారా మనం కేవలం ఏలియన్లను ఊహించలేదు, మన మనుగడను కూడా ప్రశ్నించుకుంటున్నాం.
మన పురాణాలు కూడా అంతరిక్ష జీవుల వర్ణనలతో నిండున్నాయి. వివిధ కాలాల్లో వివిధ దేశాల్లో ఉన్న కథల్లో ఒక సామాన్యమైన అంశం కనిపిస్తుంది. దేవతలు ఆకాశం నుండి దిగారు. భారత వేదాలు విమానాలు, గంధర్వులు, దేవయానుల గురించి చెప్తాయి. విమాన శాస్త్రం ప్రస్తావన రామాయణంలో ఉంది. పుష్పక విమానం అంటే ఆకాశంలో ఎగిరే రథం. ఇది నేటి అంతరిక్ష నౌకల భావనతో చాలా పోలి ఉంటుంది. మహాభారతంలో అర్జునుడు దివ్యాస్త్రాలు పొందినప్పుడు దివ్య లోకాలకెళ్ళినట్టు వర్ణించబడింది. అవి శక్తివంతమైన శాస్త్రాయుధాలైనా లేక వేరే నాగరికతల నుంచి వచ్చిన టెక్నాలజీనా అనేది అనేక పరిశోధకుల పరిశోధనలకు తావిచ్చింది. అయితే విశ్వవ్యాప్తంగా అనేక నాగరికతలతో ఏలియన్స్కు అనుబంధం ఉన్నట్టు చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి.
ఈజిప్షియన్ పురాణాలు దేవతలు ఆకాశ నౌకలపై భూమికి దిగారని చిహ్నాల రూపంలో చూపించారు. ఫరోలా తలలపై ఉన్న సర్ప చిహ్నాలు, పిరమిడ్ల గణన, నక్షత్రాలతో సూటిగా సరిపోవడం ఇవన్నీ ఒక బాహ్య జ్ఞానం ఉన్న నాగరికత సూచనలుగా కొందరు భావించారు. మాయన్ నాగరికతలో దేవతలు ఆకాశ ద్వారం ద్వారా వచ్చారని చెబుతారు. వారి క్యాలెండర్లు, ఖగోళ గణనలతో ఇప్పటికీ శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. గ్రీకు పురాణాల్లో దేవతలు ఒలింపస్ పర్వతంపై నుండి దిగుతారని ఉంది. వారు మనుషుల కంటే శక్తివంతులు, కానీ మనసు మాత్రం మనిషిలా ఉంటుంది. ఈ అన్ని పురాణాలు ఒకే సంకేతాన్ని ఇస్తున్నాయి. మానవుడి కల్పనలో ఎల్లప్పుడూ ఆకాశం వైపు చూపే భావన ఉంది. అది ఏలియన్ నాగరికతలేనా లేక మన మనసులోని దైవత్వమా అనేది మానవ చరిత్ర తెలుసుకోవాల్సిన మిస్టరీ. పురాణాలు అంటే కేవలం కథలు కాదు, వాటిలో కాలం దాటొచ్చే సంకేతాలుంటాయి. భారత వేదాలలో సప్తర్షి మండలం ప్రస్తావన ఉంది. అదే పాశ్చాత్య ఖగోళ శాస్త్రంలో యూర్సా మేజర్ అని పిలుస్తారు. రెండింటిలోనూ ఆ నక్షత్ర మండలం మనుగడకు కేంద్ర బిందువుగా చెప్పబడింది. అలాగే మయాన్ క్యాలెండర్లో ఉన్న ఖగోళ లెక్కలు నేటి సైన్స్తో సరిపోతాయి. ఈజిప్షియన్ పిరమిడ్ల దిశలు ఓరియన్ బెల్ట్ నక్షత్రాలను చేరేలా ఉంటాయి. ఓరియన్ బెల్ట్ అనేది ఓరియన్ నక్షత్ర మండలంలో ఒకే వరుసలో ఉండే మూడు ప్రకాశవంతమైన నక్షత్రాల సమూహమని అర్థం.
మరి ఇవి యాదృచ్ఛికమా లేక ఒక అంతరిక్ష జ్ఞానాన్ని పంచుకున్న సమాజమా? ఈ నిర్మాణాల పోలికలన్నీ మనకు ఖగోళ జ్ఞానం గురించే చెప్తున్నాయి. భూమిపై నాగరికతలు వేరుగా ఉన్నప్పటికీ వాటి మూలం ఒకే దిశను చూపిస్తున్నాయి, అదే ఆకాశం వైపు. శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం మిల్కీ వే గెలాక్సీలోనే కోట్లాది గ్రహాలున్నాయి. వాటిలో కొన్నింటిలో తెలివైన జీవం ఉండే అవకాశం ఉంది. మన ఊహాశక్తి, పరిశోధనలు, కథలు ఇవన్నీ కలిపి కొన్ని ప్రసిద్ధ ఏలియన్ నాగరికతల రూపాలను చూపాయి. ఇప్పుడు వాటిలో 5 ప్రధానమైన నాగరికతలున్నాయి. వాటిలో మొదటిది గ్రే ఏలియన్ల నాగరికత. ఇవే అత్యంత ప్రాచుర్యం పొందిన ఏలియన్లు. చిన్న శరీరం, పెద్ద తల, నల్లని పెద్ద కళ్ళున్న రూపాలతో సినిమాలు, పుస్తకాలు, యుఎఫ్ఓ కథల్లో విరివిగా కనిపిస్తాయి. 1947లో అమెరికా రోజ్వెల్ ఘటన తర్వాత గ్రే ఏలియన్ల కథ ప్రపంచమంతా వ్యాప్తి చెందింది. అనేక యుఎఫ్ఓ సాక్ష్యాలలో వీరిని వర్ణించారు. కొంతమంది వీరిని జీటా రెటిక్యులి అనే నక్షత్ర వ్యవస్థ నుంచి వచ్చారని అంటారు. రెండవ నాగరికత రెప్టిలియన్ నాగరికత. ఈ జీవులను మనుషుల్లాగా కానీ సరీసృపాల లక్షణాలతో చూపిస్తారు. పచ్చని చర్మం, ముడతలు, వేగంగా కదిలే కళ్ళు వీరి రూపం సర్పదేవతల మాదిరిగా ఉంటుంది. కొంతమంది పరిశోధకులు వీరిని డ్రాకో నక్షత్ర సమూహంతో సంబంధం ఉన్నవాళ్లని చెప్తారు. పురాణాల్లోని నాగులు లేదా సర్పరాజులు కూడా వీరి ప్రతిబింబమని కొందరు భావిస్తారు. హాలీవుడ్ సినిమాల్లో Star Trek, Doctor Who వంటి సిరీస్లలో ఈ జాతిని శక్తివంతమైన, కొన్నిసార్లు దుర్మార్గమైన రీతిలో చూపించారు. రెప్టిలియన్లు మనుగడ కోసం భూమిపైకి వస్తారనే కథలు సైన్స్ ఫిక్షన్ ప్రపంచంలో చాలా ప్రసిద్ధం. ప్లియేడియన్ నాగరికతకు చెందిన సెవెన్ సిస్టర్స్ అని పిలిచే ప్లియేడిస్ నక్షత్ర సమూహం నుంచి వచ్చారని కథలు చెప్తారు. వీరిని అతి అభివృద్ధి చెందిన శాంతి, జ్ఞానం, ప్రేమకు ప్రతీకలుగా చూపిస్తారు. వారి రూపం మనుషుల్లానే ఉంటుంది, కానీ ఎక్కువ ప్రకాశం, తెల్లని కాంతి, ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉంటారని చెప్పబడుతుంది. కొంతమంది వీరిని గార్డియన్ రేస్ అంటారు, అంటే మానవాళికి మార్గనిర్దేశం చేసే నాగరికత. ఆర్కోట్రియన్ నాగరికత. వీళ్ళు ఆర్కోట్రస్ అనే నక్షత్రం నుంచి వచ్చారని చెప్తారు. ఇది భూమికి సుమారు 36 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఆర్కోట్రియన్లు అత్యున్నత సాంకేతిక కలిగిన జాతిగా చెప్పబడతారు. వారు శక్తి తరంగాల ద్వారా ప్రయాణిస్తారని, గ్రహాల మధ్య కాంతి వాహనాలు వాడతారని కల్పించబడింది. ఇప్పుడు మనం రోబోట్లను, శాటిలైట్లను, రోవర్లను అంతరిక్షంలోకి పంపుతున్నాం. మార్స్, యూరోపా, టైటాన్ లాంటి గ్రహాలపై జీవం ఉందా అని వెతుకుతున్నాం. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఇప్పుడు కోట్ల కాంతి వత్సరాల దూరంలో ఉన్న గెలాక్సీలను చూస్తోంది.
ఇంత దూరం చూసే మానవ కంటికి ఇంకొన్ని సంవత్సరాల్లో 36 నాగరికతలలో ఒకదాని సిగ్నల్ అందే అవకాశం ఉంది. అప్పుడు మనం తెలుసుకుంటాం, విశ్వం మౌనంగా లేదు, అది జీవంతో నిండి ఉందని. అప్పుడే ఏ నాగరికతలు మానవ పురోభివృద్ధికి దోహదపడతాయి, ఏ సివిలైజేషన్స్ మన ఉనికికి శాపంగా మారతాయనే అంశాల పట్ల అవగాహన మరింత పెరిగే అవకాశం ఉంటుందని పరిశోధకులు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
హాలీవుడ్ చిత్రాలు, పురాణాలు, శాస్త్రవేత్తల లెక్కలు ఇవన్నీ ఒకే స్వరం చెబుతున్నాయి. మన జీవన కథ బ్రహ్మాండంలో ఒక చిన్న అధ్యాయం మాత్రమే. అదే కాస్మిక్ స్టోరీలో మనం ఒక పాత్ర. భూమి మీద పుట్టిన మనం ఒకరోజు అంతరిక్షంలోకి వెళ్ళి ఆ 36 నాగరికతల్లో ఒకదానితో మాట్లాడతాం. అప్పుడు మనం చెప్తాం, హలో యూనివర్స్, మనం ఇక ఒంటరి కాదు. ఈ విశ్వం ఎంత పెద్దదైనా మన కుతూహలం అంతకంటే పెద్దది. అదే మన జాతికి ఉన్న గొప్ప బలం. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, మనిషి ఎప్పటికీ ఆకాశం వైపు చూడటం ఆపడు. ఎందుకంటే ఆకాశం మన మూలం కావచ్చు, లేక మన భవిష్యత్తు కూడా. విశ్వం అంతం కానిది, జీవం కూడా అంతం కానిది. మనం ఎక్కడి నుండి వచ్చామో తెలుసుకునే ప్రయత్నం, అదే మన మానవ జాతి నిత్య యాత్ర. వచ్చే వారం మరో mysteries and histories లో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.